పైకి ఉంటుంది అనమాట. అందువల్ల ఇప్పుడైతే గీసేసుకుంటున్నాను. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాము. మొన్న బుక్ చూపించాను కదా, అంటే గుడ్లు కుట్టింది చిన్నపిల్లలు అని చూపించాను కదా, అదైతే కటింగ్ అయితే చూపించమంటున్నారు. అయితే నాకైతే అంతగా రాదు, నాకు వచ్చిందే ఉరామరిగ్గా కటింగ్ చేసుకొని అయితే నా జాకెట్ల వరకు అయితే కుట్టుకుంటా ఉంటాను. అది ఎలా కటింగ్ చేస్తాను అనేది వీడియోలోకి వెళ్ళిపోయి చూసేయండి. వీడియోకి లైక్ చేయండి. కొత్త వారు ఎవరన్నా మా ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. జాకెట్ అయితే తీసుకున్నాను. ఉరామరిగ్గా జాకెట్ కొలత పెట్టుకొని ఉరామరిగ్గా అయితే కుట్టుకుంటా ఉంటాను నా జాకెట్ వరకేను. అంటే ఎప్పుడన్నా ఒక జాకెట్ లేదు కదా, అప్పుడైతే కుట్టుకుంటుంటాను. ఒక జాకెట్ అయితే కుట్టి అక్కడ పెట్టున్నాను నెల రోజులు. అంటే దారం సూదిలో దారం పెట్టాలంటే ఎక్కువ కనిపించదు, అందువల్ల తెగిపోతుంటదని అట్లాగే పెట్టేస్తున్నాను. సగం కుట్టాను, సగం అయితే ఆపేస్తున్నాను. ఇప్పుడైతే జాకెట్ అయితే కొలత పెట్టుకొని కటింగ్ అయితే చేస్తా. ఈ కొలత అయితే తీసుకుంటున్నాను. ఈ ఖర్చు ఇక్కడికి ఈ కొలత అంటే ఈ కొలత అన్నమాట. ఇది ఖర్చుకి అన్నిటికైతే తీసేసుకున్నాను. ఇక్కడ క్రాస్ ఉంది, ఆ క్రాస్ అయితే కట్ చేసేసుకుంటా. అనే కుట్టేటప్పుడు లైన్గా వచ్చేదానికి. అయితే తీసుకుంటున్నాను నుంచి ఇంతవరకు. ఇప్పుడైతే గుర్తు పెట్టుకోవాలి. అంటే ఖర్చుకి కొంచెం వదిలేసుకొని తర్వాత అయితే ఇలా డాట్ అయితే పెట్టుకున్నాను. ఇప్పుడైతే పీస్ వేసుకొని కుట్టుకోవాలి, అందువల్ల ఇక్కడైతే వదిలేస్తాను అనమాట. అంటే జాకెట్ ఇట్లాగే ఏడ కొలత పెట్టి ఇట్లా కుట్టుకున్నాం అనుకో, జాకెట్ లాగినట్టుగా వస్తుంది. అందువల్ల ఇక్కడ పీస్ వేసుకొని కుట్టుకునేదానికి ఖర్చు అయితే వదులుకున్నాను. ఏదో నాకు చేత వచ్చినంత వరకే చేస్తున్నాను, నేనేం పెద్దగా అయితే నేర్చుకోలేదు. అది కాడ 3 నెలలు కాడ కరెక్ట్గా అయితే వెళ్ళలేదు, 1.5 నెల ఏమో వెళ్ళుంటా అంతే. ఒక నెల పోయాను, పోయిన తర్వాత మా పాపకు బాగలేకుండా వచ్చేసింది. తర్వాత ఇంటి దగ్గర అయిపోయాను. బాగలేకుండా వచ్చిన తర్వాత అయితే చనిపోయింది. నెల రోజులు ఇంటి దగ్గరే ఉన్నాను. ఇంట్రెస్ట్ అనేది పోయిందనమాట. ఈ మిషన్ కానీ నేర్చుకునే దానికి ఎందువల్ల పోయానంటే, చిన్న చిన్న గౌన్లు చూపించాను కదా, ఆ గౌన్లు కుట్టి మా పాపకి వేసి చూడాలని కోరికతో వెళ్ళాను. కోరిక అయితే నెలకే వెళ్ళిపోయింది అనమాట. బాధ అనేది అట్లాగ అయిపోయింది. అయినా అంటే జాకెట్ల వరకు అయితే నేర్చుకున్నాను. నేను కటింగ్ ఎలా చేసి ఎలా నేర్చుకున్నాను అని అయితే చూపిపోతున్నాను అనమాట. ఇప్పుడైతే ఇప్పుడు అయితే మెడకి ఇక్కడ నుంచి ఇంతవరకు మెడకి కొంచెం వదులుకొని ఇట్లా కట్ చేసుకున్నాను. ఇట్లా గీసుకోవాలన్నమాట గుర్తుకి. రౌండ్ మెడకైతే ఇదైతేను. అంటే టేప్ కొలతకి జాకెట్ కొలతకి ఎలా ఉంటుందని చూస్తున్నాను. చంక కొలత అనమాట ఇది. ఇది మెడకి ఇది. ఇదైతే చంక కొలత. అంటే వరా మరి గట్లాగా కుట్టేసుకుంటా ఉంటా అనమాట. అంటే ఇంట్లోటే కాబట్టి. కత్తిరి వాడటం జాస్తి సిలుం పట్టుకుంది కత్తిరి కూడా.
గీత ఎలా ఉందో అట్నే కటింగ్ చేయాలి దాన్ని.
అంటే ఖర్చుకు వదులుకొని కట్ చేసుకోవాలి. ఉన్నాయి నాలుగు జాకెట్లు కుట్టాలంటే ఏడ కుట్టలేకపోతా.
అయితే కటింగ్ అయితే చేసేసుకున్నాను చూడండి అన్నమాట. జాకెట్ వెనక షేప్ అయితే కటింగ్ అయితే చేసేసుకున్నాను. మెడ కుట్టేటప్పుడు కొంచెం ఇట్లాగా పెద్దదైతే కట్, మరి చిన్నగా కట్ చేసాను. ఆనే ఖర్చు అంతా పోయినప్పుడు పెద్ద మెడగా వస్తుంది కొంచెం ఇట్లాగా. వెనక షేప్ ఇదైతేను. వెనక షేప్ ఎత్తుకొని వచ్చి ఎడబెట్టి ఇప్పుడైతే ముందు షేప్ అయితే కట్ చేసుకుంటున్నాను. గుర్తుపెట్టుకొని ఇదే ప్రకారంగా గీసేసుకోవాలి. ఇలాగైతే గీసేసుకుంటున్నాను. దీని ప్రకారంగా అయితే గీసేసుకున్నాను. మెడ అంటే ముందు మెడ అంటే పైకి రావాలి కాబట్టి మెడ అయితే పెట్టుకొని కొలత ఇట్లా పెట్టుకొని ఇక్కడైతే గుర్తు పెట్టుకోవాలి. అంటే ఇది వెనక మెడ కాబట్టి కిందకు ఉంటుంది, ఇది ముందు మెడ కాబట్టి పైకి ఉంటుంది అనమాట. అందువల్ల ఇప్పుడైతే గీసేసుకుంటున్నాను. ఈ డాట్ సరిగా అయితే గుర్తు అయితే పెట్టేసుకుంటున్నా. ఈ డాట్ సరిగా ఇట్లా ముందు షేపు వెనక షేప్ అయితే కటింగ్ అయితే చేసేసుకున్నాను. రెక్కలకి అయితే గుర్తు పెట్టేసుకున్నాను. అయితే చిన్న జాకెట్ ఇది, అందువల్ల చాలలేదు. ఇంకా ఇక్కడ అతికేసుకొని జాకెట్ పొడుగు పెట్టుకోవాలన్నమాట. జాకెట్ కట్ చేసేస్తాను. కటింగ్ అయితే చేసేస్తాను. చూసారు కదా ఎలా కటింగ్ చేసింది. ఇదైతే సేపట్టికి అయితే ఈ గుడ్డ అయితే ఉంచుకున్నాను. ఇది కింద పట్టీకి అనమాట, జాకెట్ కింద పట్టీకి. ఇదండి ఈరోజు వీడియోను. నాకు చేత వచ్చిన వరకు అయితే కటింగ్ చేసి చూపించాను. వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేయండి. మా ఛానల్ని ఎవరైనా కొత్త వారు చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో రేపు మీ ముందుకు వస్తాము. అంతవరకు సెలవు. బాయ్.